Hi friends, welcome to our simple vibe channel. ఇక స్టోరీలోకి వెళ్దాం. ద్రోణ ది శాడిస్ట్ హస్బెండ్ part 26. అది అర్థం చేసుకుంటూ చెప్పాడు అతడు ఆమెకు. కంగారు లేదు, అర్థం చేసుకుంటే అర్థమవుతుంది, ఒప్పుకుంటావు, బెస్ట్ లైఫ్ ఇస్తాను, నువ్వు ఆశపడుతున్న ప్రతిదీ నీ పాదాల చెంతకి నేను చేరుస్తాను అని రానా చెప్తుంటే చూస్తుంది ధార్మిక. అలాగే రానాని చెప్పేది మొత్తం మౌనంగా వింటుంది. ఇంకా ఏం చెప్తాడా అని అలాగే స్టేర్ చేస్తుంది అతన్నే. ప్రతి క్షణం నీ ధ్యాసే, నా మదిలో రెప్పల మాటున నీ రూపం చిత్రించి గుండెలయలో నిద్రపోతున్న నా మనసుని తట్టి లేపి ఆశల దేవతగా, నా ఊపిరిగా, నా ప్రాణంగా మారి నీ సహచర్యం నా జీవితానికి అందిస్తావా ధార్మిక అంటూ ఆమె ఎదురుగా నీల్ డౌన్ చేసిన రానా తలపైకెత్తి ఎర్రని గులాబీని ఆమె ముందు పెట్టాడు. ఆతృత నిండిన కళ్ళతో చూస్తున్నాడు రానా ధార్మికని. ఇంత చెప్పినా అయోమయంలో కూరుకుపోయిన ఆమెకి తెలీదు కళ్ళ ముందు తన ముందు అంతా జరుగుతుందని నిజమేనని. ఊహకి కూడా అందుకోలేని ఆలోచన ధార్మికది ఆ క్షణం. నమ్మలేకుండా రానా, ఏంటిది ఇదంతా? నువ్వు కావాలని నాతో ఫ్రాంక్ చేస్తున్నావు కదూ అని ఆశగా అడిగింది ధార్మిక. అప్పటికి జరిగిందంతా నిజం కాదు, అంతా అబద్ధం అని చెప్తాడేమో అనే ఆశతో చూస్తుంది ధార్మిక రానాని. కానీ అదంతా తప్పు అని నిరూపిస్తూ ధార్మిక చేతిని తన చేతిలోకి తీసుకున్న రానా అతడి ప్యాంట్ పాకెట్లో నుంచి డైమండ్ రింగ్ తీసి ఫింగర్కి పెట్టాలనుకున్నాడు ధార్మికకి. కానీ ఆ పని చెయ్యనివ్వకుండా ఆపేసింది ధార్మిక. విసిరికొట్టింది చేతిని వెనక్కి తీసుకుని వెనక్కి అడుగులు వేస్తూ అతడి మీద ఆమెకి ఇన్నాళ్ళు ఉంచున్న నమ్మకం అరక్షణంలో గుండెని రంపపు కోతలను కోస్తుంటే భరించలేని ఆమెకి కన్నీళ్లు సెరయేరులా ప్రవహించి బుగ్గల్ని దాటి గుండెల్ని తడిపేస్తూ నిస్సహాయంగా ఒక్క క్షణం కళ్ళు మూసుకుని తెరిచి రానాకేసి చూసి ముందుకి అడుగులు వేస్తూ రానాని సమీపించింది. ముందుకి అడుగులు వేస్తూ వస్తున్న ధార్మికని చూసిన రానా తన ప్రేమని ఒప్పుకుందేమో అని సంబరపడిపోతూ ఆర్తిగా చూశాడు అతడు ఆమెని. ఊహించని విధంగా చెంప చెల్లుమనిపించి అతని కాలర్ని ఆమె చేతుల్లోకి పోనించి, నీతో ఏనాడైనా ఏమైనా నిన్ను ప్రేమించినట్టు నేను ప్రవర్తించానా?
నీతో కలిసి సంతోషంగా గడిపాను నా బంధువుల్లా, అంతేకాని ప్రేమ కాదు. నీ మీద నాకు ఉన్నది అభిమానం, గౌరవం, ఇష్టం అంతే. ఒక స్నేహితుడిగా చూశాను ఇన్నినాళ్ళు నిన్ను. నీకు నాలో నా మీద ఉన్న ఆలోచనలకి నీ మనసులో ఏ క్షణం నుంచి అయితే నా మీద తప్పుడు భావాలు మొదలయ్యాయో ఆ క్షణానే నువ్వు నీ బుద్ధి పాతాళానికి పడిపోయింది. ఇక నీ వ్యక్తిత్వానికి ఉన్నతంగా ఉంది అనుకున్నా, కానీ దాన్ని నువ్వు ఎప్పుడో కోల్పోయావని నాకు ఇప్పుడే తెలుస్తుంది రానా. కానీ ఈ విషయం ఇప్పుడే నాకు తెలుసుండొచ్చు నీ ప్రేమ విషయం. కానీ మారిన నీ ప్రవర్తన గురించి నేను ఆలోచించలేదు. ఒకవేళ ఆలోచించి నా బాగుండేది. ఒకప్పుడు అనుకునేదాన్ని ఇద్దరి మధ్య జెండర్ తేడా ఉన్నా నీ ప్రవర్తన చూపులో ఏనాడు నాకు తేడా ఇంత కూడా కనిపించలేదు. ఇన్ఫాక్ట్ కొన్ని క్షణాల ముందు కూడా. బహుశా ఈ విషయం తెలియనందుకేమో. దయచేసి వెళ్ళిపో నా ఇంటి నుంచి, నా నుంచి దూరంగా. ఒకప్పుడే నేనే నిన్ను తీసుకొచ్చాను నా ఇంటికి. ఇప్పుడు వెళ్ళిపో నాకు దూరంగా. ఒకసారి మనలో మన మనసులో మార్పు మొదలైతే అది మంచికే అయితే పర్వాలేదు. కానీ ఒక మంచి వ్యక్తిని, చెడుగా మారిన వ్యక్తిని మన మధ్యన ఉంచుకుంటే పాముకి పాలు పోసినట్టే. అది ఎప్పుడు విషం చిమ్ముతుందో తెలియదు. కానీ నువ్వు మారిపోయావు. ఇక నా జాగ్రత్తలో నేను ఉండాలి కదా. వెళ్ళిపో నా ఇంటి నుంచి, నా నుంచి దూరంగా. చిన్న విషయం నువ్వు అది అని నువ్వు అనుకున్నంత మాత్రాన ఒక్కసారి నీ దృష్టికోణం మానితే అది ఎప్పుడైనా నాకు, నా కుటుంబానికి ప్రమాదమే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ధార్మిక రానా నుంచి. బాధగా మూలిగింది అతని మనసు. ఎలా అనగలుగుతున్నావు నువ్వు మాటని ధార్మిక? ఇదేనా ఇన్నాళ్ళు నన్ను అర్థం చేసుకుంది అని అతని మనసులో మోగగా అనుకున్నాడు. ప్రేమిస్తున్నాను నీకు చెప్పిన మాటకి కాలేజీలో ఇంతమంది ముందు నన్ను అలా ఎలా అనగలిగావు? ఇన్నాళ్ళు అతడిపై ఉన్న నమ్మకం ఒక్కసారిగా కూలిపోయేసరికి ఎటు ఆలోచించలేని ఆమె బ్రెయిన్ మొద్దుమారిపోయిందేమో. ఎటు నడుస్తుందో తెలియని స్థితిలో ఉన్న ఆమె పక్కనే ఉన్న పార్క్ బెంచ్ మీద కూర్చుంది ఒంటరిని ఆశ్రయిస్తూ ఆ క్షణం. కానీ మైథిలి ఊహించలేదు ఆ నిమిషం కళ్ళ ముందు జరుగుతున్న దానికి. అతడు తనని ప్రేమించకపోయినా మైథిలికి తెలియకుండానే ఆమె ప్రాణాలన్నీ అతడి మీదే పెట్టేసుకుంది. మనసులో అతని హృదయంలో కూడా ఒక గుడే కట్టుకుందేమో. అలా అని అతన్ని బలవంతానైనా ఒప్పించాలి, అతన్ని లొంగ తీసుకోవాలి అని ఎలాగైనా పొందాలి అని ఆమె అనుకోలేదు. కానీ ఈ బాధ భరించలేకుంది. ఆమె హృదయం తట్టుకోలేకపోతుంది.
కానీ రానా తనతో ఎలా ఉండాలో అని ఊహించుకుందో అలా ధార్మిక ముందు జరుగుతుంటే ఇంకా ఒక్క క్షణం కూడా అక్కడ ఆమె ఉండలేక బయటకు పరుగు తీసింది మైథిలి. ఆ వెనకే పరుగు తీసే విహాన్ అడుగు ఆగిపోయింది ఆ వెనకే రానా పిలిచిన పిలుపుకి. ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు రానా. అప్పటికే మైథిలిని కిడ్నాప్ చేయాలని, బలవంతంగానైనా పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నాడు విహాన్. అది బయటికి కనిపించనివ్వకుండా తడబాటు లేకుండా చెప్తూ రానా చూడకుండా తన పెట్టిన మనుషులకి మెసేజ్ చేశాడు. బయటికి వచ్చింది కిడ్నాప్ చేయమని చెప్పి రానా చూడకుండా ఫోన్ని పాకెట్లో పెట్టాడు విహాన్. ఇంకొకసారి అడిగాడు మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు రానా విహాన్ని. బయటికి వెళ్తున్నా, నీకెందుకైనా నేను ఎక్కడికి వెళ్తే అని వాయిస్ రైజ్ చేశాడు విహాన్ రానాని రెచ్చగొట్టేలా మాట్లాడుతూ. నేను ఏదో మొన్న మైథిలి మీద పడ్డాను అని నా చంపని పగలకొట్టి ఇష్టం లేకుండా ముద్దు పెట్టాలని చూశాను సరే, మరి ఇవాళ నువ్వు చేసిందేంటి అందరి ముందు ధార్మిక విషయంలో అన్నాడు విహాన్ రానాతో సూటిగా చూస్తూ. మీ చిన్ననాటి స్నేహితురాలు నీ ప్రేమని అర్థం చేసుకోకుండా వద్దని కాలితో తన్నుతూ వెళ్ళిపోయింది కదా, ఇంకా తన వెనకాలే తిరుగుతూ ఉంటావా అన్నాడు విహాన్. అయినా వద్దని పొమ్మంది కదా, ఇంకా ఏ ముఖం పెట్టుకుని వెళ్తావు ఆ ఇంటికి? నువ్వు రెక్కలు తెగిన పక్షివి నువ్వుప్పుడు. తన ప్రేమని కేరింగ్ని మిస్ అయ్యావు. అదే నేనైతేనా బలవంతంగా అయినా సరే, ఇష్టం లేకపోయినా సరే ఎలాగైనా నా సొంతం చేసుకోవడానికి, నా దగ్గర ఉంచుకోవడానికి నేను ఏం చేయాలో అది చేస్తాను. కానీ నీకులాగా చేతకాని వాళ్ళలాగా ఉండను అని రానే ముందు పదే పదే అలాగే మాట్లాడుతూ అతడి ఈగో రెచ్చగొట్టేలా మాట్లాడి అతడిలో ఆలోచించే విచక్షణ జ్ఞానం మరిచి ఆ క్షణాన రానాలో ఆలోచనలు వ్యూహాలు మారిపోతున్నాయి. అది కేవలం విహాన్ వల్ల. సడన్గా కాలేజ్ కాంపౌండ్ దాటి దుమ్ము రేపుకుంటూ వెళ్ళిపోయింది రానా కార్. అది నేరుగా ధార్మిక ఇంటి ముందే ఆగి పెద్ద పెద్ద అంగళ్ళతో ఆ రూమ్కి చేరుకుని డోర్ని నాక్ చేశాడు ఒక్కసారి. తలుపు తెరవగానే లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేశాడు. మొత్తంగా చీకటిగా ఉన్న ఆ గదిలో కనీసం లోపల ఉన్నది ఎవరో కూడా తెలుసుకోకుండానే దగ్గరగా ఉన్న ఆకారాన్ని చేతిని బట్టి ముందుకు లాగి మైథిలి పెదాలని అందుకున్నాడు రానా.
ఆమె అక్కడ ఉంటుందని అతనికి తెలీదు. మైథిలి రెసిస్ట్ చేసే కొద్దీ ఆమె మీద తన పట్టు పెంచుతూ ఆమెకి ఏమాత్రం మాట్లాడే అవకాశం ఇవ్వని రానా మైథిలిని బెడ్ పైకి విసిరి ఆమె చీర కొంగుని తొలగించి బెడ్ ఎక్కి కట్టేశాడు. ఆమె రెండు చేతుల్ని ఎటు కదలనివ్వకుండా రానా. ఆల్రెడీ వెంటే తెచ్చుకున్న ప్లాస్టర్ని ఆమె పెదాలకి వేశాడు. విచక్షణ మరిచిన రానా అక్కడ ఉన్నది ఎవరో కనీసం తెలుసుకోకుండానే ధార్మిక అనుకుని మైథిలి మీద పడ్డాడు. కనీసం ఆమెకి మాట్లాడే అవకాశం ఇవ్వని రానా మైథిలి బ్లౌజ్ హుక్స్లు ఒక్క ఉదుటున లాగేశాడు. చీకట్లో ఆమె అర్తనాదం ఎవరికీ వినిపించలేదు. రోదిస్తుంది మోగగా మనసు లోపలే. అతడు మాత్రం తన పని తాను చేసుకుపోతూ ఆమె ఒంటిపై ఘాట్లు పడేలా తన ముద్రలు వేసి ఆమె మేని మొత్తాన్ని ఎరుపు వర్ణానికి ఏమాత్రం తీసిపోని విధంగా ఆమె దేహాన్ని మార్చి జరిగిన మొత్తం కలయికి గుర్తుగా ఆమె కంట్లో చివర కన్నీళ్లు చేరాయి. ఆమెపై జరుగుతున్న దాడికి వికృతంగా ఆమెని అనుభవించాడు రానా. అతని ఆవేశం వల్ల మైథిలి జీవితాన్ని తన చేతిలో పూర్తిగా చిదిమేశాడు అతను. కానీ విధి మరొక రకంగా రాసిందేమో. కన్నీళ్లతోనే బ్రతకమని చెప్తూ మైథిలి జీవితాన్ని పూర్తిగా అతన్ని తీసుకుని ఆమె జీవితాన్ని పూర్తిగా ఛిద్రం చేశాడు రానా. అది ఒక్కసారితో ఆగలేదు ఆ కలయిక. ఆమె స్పృహ తప్పినా వదలలేదు అతను. ఆమెను సొంతం చేసుకున్నాను అన్న గర్వం రానాలో తొణికిసలాడింది. కానీ విషయం అతనికి తెలిసేసరికి తప్పు సరిదిద్దుకుని ఆమెకి జీవితాన్ని ఇస్తాడా? లేక వదిలించుకోవాలని చూస్తాడా? మైథిలి అక్కడ ఎలా ఉందంటే గేటు దాటిన నిమిషమే మైథిలిని వెంబడిస్తున్న రౌడీలు ఎవరు, ఎలాంటి వాళ్ళో, ఎందుకు తన వెనకాల పడుతున్నారో తెలియక ప్రమాదం అని గ్రహిస్తూ పరుగు తీసింది నిశీధిలోకి ఆ రాత్రి. తనని తాను రక్షించుకోవాలి అని అరుపుని సైతం అదుపులో పెట్టుకుంటూ పక్కన ఉన్న పార్కులోకి వెళ్ళింది మైథిలి. పార్కులోకి వెళ్ళడం చూసిన రౌడీలు ఆమెని అనుసరిస్తూ వెనకే వెళ్ళారు. వాళ్ళని గమనిస్తూనే చెట్ల చాటున దాక్కుంది మైథిలి. దూరంగా బెంచ్పై కూర్చున్న ఒక వ్యక్తి చూసినా వాళ్ళెవరో తెలియదు కాబట్టి పెద్దగా పట్టించుకోలేదు. కానీ దగ్గరికి వెళ్ళారు. ఇదిగో అమ్మాయి అని పిలిచారు రౌడీలు. పిలిచినా పలకని ఆమె తీరుతో విసుగు చెందిన వాళ్ళలో ఒకడు ఇంకోసారి పిలిచాడు అమ్మాయి అంటూ. కానీ ఆ అమ్మాయి ధార్మిక అని.
తెలీదు. ఉలిక్కిపడి చూసింది మైథిలి ఫోటో చూపించి ఎక్కడైనా చూశావా ఈ అమ్మాయిని అని అడిగారు ఆ రౌడీలు. ఒక క్షణం ఆశ్చర్యపోయినా లేదు తడబడుతూ అని చెప్పిందామె సమాధానం. ఒరేయ్ పోయి వెతుకుదాం పదరా, ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది అని వాళ్ళు పక్కకి వెళ్ళగానే పార్క్ చీకటిగా ఉండడం వల్ల ఎదురుగా ఆమె ఎవరో తెలియక ఎక్కడ చెప్పేస్తుందేమో అని భయపడింది మైథిలి పూర్తిగా. కానీ ఆమె ఊహించింది చెప్పకపోవడంతో ఊపిరి పీల్చుకుని thanks చెప్పడానికి ఆమె ఎదురుగా వెళ్ళంగానే చిన్న వెలుతురులో ధార్మిక ముఖం కనిపించగానే ధార్మిక అంది మైథిలి. నువ్వు ఇక్కడున్నావేంటి? ఇక్కడేం చేస్తున్నావు? ఎందుకున్నావు అని ఆశ్చర్యపోయి అడిగింది మైథిలి. ఏం లేదు ఊరికనే అని అంది ధార్మిక. రానాగారు ఎక్కడ అంది మైథిలి. ఎందుకు నీకు అంది సీరియస్గా ధార్మిక. అంటే కాలేజీలో నీకు ఆయన నిన్ను ప్రేమిస్తున్నారు అన్నారు కదా అని మైథిలి అంటే ఆపుతావా? ఇక వాడు చెప్తే నేను ఒప్పుకోవాలా? ఓకే వాడు ఒపీనియన్ ఏంటో వాడు చెప్పాడు, ఓకే ఫైన్ బాగానే ఉంది. కానీ వాడు మనసులో ఆలోచనలు ఒకసారి నాకు తెలిసాక మేము ఎదురు పడకుండా ఉంటే బెస్ట్ అని నాకు అనిపిస్తుంది అంది ధార్మిక. అందుకే ఇక నుంచి నాకు దూరంగా ఉండమని చెప్పాను, వాడి ఆలోచనలు మారతాయని. అంతేకాని ద్వేషం కాదు. ఇన్నాళ్ళ నుంచి చూస్తున్నా వాడిని నేను. నన్ను ప్రేమిస్తున్నాను అని అనుకుంటున్నాడు అంతే, కానీ కాదు, నాకు వాడి కళ్ళే చెప్తున్నాయి. అంతేకాని నన్ను ప్రేమించట్లేదు. వాడు ఇష్టపడేది కేవలం నేను వాడిపై చూపించే ఎఫెక్షన్, కేరింగ్ అంతే. అది ఎక్కడ మిస్ అవుతుంది అని మాత్రమే నాకు వాడి కళ్ళల్లో అది మాత్రమే తెలుస్తుంది. వాడు ఒక్కసారి అంతా చక్కగా ఆలోచించితే తన ఆలోచనలు ఏంటో తనకే అర్థం అయితే తెలుస్తుంది. అప్పటిదాకా ఇంతే, వాడితో కాస్త హార్ష్గా ఉండాల్సిందే అంది ధార్మిక. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. And thank you watching for this video.